మీకు ఏమాత్రం ఆదాయం లేని, జీతం లేని చోట ఉద్యోగం చేయమంటే, మీ కుటుంబాన్ని వదిలేసి ఎక్కడో దూరంగా చుట్టూ ప్రమాదాలతో ఉండమంటే, మరీ ముఖ్యంగా మీరు దొరికితే ప్రాణాలు పోయే పరిస్థితి ఉంటే, మీరు చేసే ఈ త్యాగం బయటకు తెలియకుండా ఉంటే ఆ ఉద్యోగం మీరు చేస్తారా అనేదే ఇక్కడ అసలైన ప్రశ్న. ఈ ప్రశ్న ఎవరిని అడిగినా సరే నో అనే సమాధానమే చెబుతారు. ఏ పని చేసినా ప్రతిఫలం ఆశిస్తాం. కానీ రవీంద్ర కౌశిక్ రెండో ఆలోచన లేకుండా ఈ పని చేయడానికి ఒప్పుకున్నారు. అది కూడా మన దేశం కోసం, తన ప్రజల కోసం. అవును, ఇండియన్ రా బ్లాక్ టైగర్ Ravindra Kaushik గురించి తప్పకుండా ప్రతి భారతీయుడు తెలుసుకోవాలి. అంతేకాదు, రవీంద్ర కౌశిక్ లవ్ స్టోరీ కూడా ఆయన జీవితంలో ఎంతో ముఖ్యమైన ఘట్టం. స్వాతంత్ర పోరాట సమయంలో దేశం కోసం ప్రాణాలని అలవోకగా వదిలేసిన ఎంతో మంది వీరుల్ని మనం ఎప్పుడో ఒకప్పుడు తలుచుకుంటూ ఉంటాం. కానీ స్వాతంత్రానంతరం భారత్లో సైతం తన ప్రాణం కంటే దేశమే ఎక్కువ అని భావించి మెల్లమెల్లగా ప్రాణాన్ని శత్రువులు తోడేస్తున్నా సరే, చిత్రాతి చిత్రహింసలు పెడుతున్నా సరే, స్వదేశ రహస్యాల గుట్టు విప్పకుండా దేశం కోసం వీరమరణం పొందిన ఆ దేశభక్తుడి గురించి చాలా మందికి తెలియకపోవడం ఎంతో దురదృష్టకరం. అతడే రవీంద్రనాథ్ కౌశిక్. పంతొమ్మిది వందల యాభై రెండు జూలై ఇరవై ఆరున రాజస్థాన్లోని శ్రీ గంగానగర్లో ఒక బ్రాహ్మణ కుటుంబంలో జన్మించాడు. చిన్నప్పటి నుంచి కూడా కౌశిక్ నాటకాలంటే ఎంతో ఇష్టం. ఇక గ్రాడ్యుయేషన్ పూర్తయ్యే లోపే నటనలో అద్భుతమైన పేరు కూడా సంపాదించేసుకున్నాడు. ముఖ్యంగా దేశభక్తి ఉన్న కథాంశాలను ఇతివృత్తంగా తీసుకొని రక్తి కట్టించడంలో కౌశిక్ కు మరెవరూ సాటి రాలేకపోయారు. అయితే అలా ఓ నాటకంలో చైనాకు రహస్యాలు చెప్పడానికి నిరాకరిస్తున్న భారతీయ ఏజెంట్ గా కౌశిక్ వేసిన పాత్ర అద్భుతం అని చెప్పాలి. అది చూస్తున్న భారతీయ రహస్య నిఘా విభాగం అదే రా ఆ అధికారుల్ని కట్టి పడేసింది. ఇతనికి ట్రైనింగ్ అని ఇస్తే దేశంలో మునుపెన్నడూ లేని ఒక సీక్రెట్ ఏజెంట్ ను మనం తయారు చేయగలం అని వారికి అర్థమైంది. అదంతా బాగానే ఉంది, కానీ అప్పటికే కౌశిక్ ఇరవై మూడేళ్లు. తన ఫ్యూచర్ వైపు అతనికి ఎన్నో ఆలోచనలు ఉన్నాయి. ముఖ్యంగా అతడు సినిమా హీరో అవుదామని అతడి ఆలోచన. పెద్ద నటుడు కావాలన్న కోరిక రవీంద్ర కౌశిక్ కి బలంగా ఉండేది. అయితే ఇవన్నీ తెలుసుకున్న రా అతడిని ఒప్పించగలమా లేదా అన్న సందేహం వారిలో మొదలైంది. అయితే రా అధికారులు అలా అడగగానే ఇలా ఎగిరి గంతేసి ఒప్పేసుకున్నాడు. దేశం కోసం తన ప్రాణాలైనా తీసుకుంటానంటూ రవీంద్ర కౌశిక్ ఆనందంగా ఒప్పుకున్నాడు. ఇక అతడిని ఢిల్లీ తీసుకువెళ్లి రెండేళ్ల పాటు అత్యంత తీవ్రమైన కష్టమైన ట్రైనింగ్ ఇచ్చారు అధికారులు. శారీరకంగా, మానసికంగా అతడిని ఒక వజ్రంలా తీర్చిదిద్దారు. ఆ తర్వాత ఇస్లాం మత సాంప్రదాయం మూలాలు, ఖురాన్ గ్రంథం, పాకిస్తాన్ యాసలో ఉర్దూ, హిందీ భాషలు మాట్లాడటం లాంటివన్నీ కూడా కౌశిక్ నేర్చేసుకున్నాడు. ఎట్టి పరిస్థితుల్లోనూ దొరకకూడదని సుంతి సైతం చేయించుకున్నాడు కౌశిక్. ఒక ముస్లింగా మారిన విధానం చూస్తే రా అధికారులే ఆశ్చర్యపోయేంతగా తనను తాను మార్చేసుకున్నాడు ఇరవై మూడేళ్ల కౌశిక్. ఇక పద్దెనిమిది వందల డెబ్బై ఐదులో దేశాన్ని విడిచి సౌదీ అరేబియాకు వెళ్లి అక్కడి నుంచి దుబాయ్కు, అటు నుంచి పాకిస్తాన్ వెళ్లి ప్లాన్ ప్రకారం దిగిపోయాడు. ఇక అతని పేరు నబీ అహ్మద్ షకీర్. ఈ పేరు మార్చుకొని అక్కడే రెండేళ్ల పాటు లా కాలేజీలో చదివి గ్రాడ్యుయేషన్ పట్టా పొందాడు. అయితే ఇప్పుడే మనం మరో వ్యక్తి గురించి మాట్లాడుకోవాలి. పాకిస్తాన్ కరాచీ యూనివర్సిటీలో లా క్లాసుల్ని అమానత్ అనే అమ్మాయి అస్సలు ఎగ్గొట్టకుండా వెళ్లేది. ఎందుకంటే నబీ అహ్మద్ షకీర్ ఆ మొహం చూడగానే ఆమె మనస్సు ఎంతో పులకరించిపోయేది. నబీ మాట, నబీ చూపు, నబీ నడక, నబీ పరిచయం ఆమెను రోజు రోజుకి పిచ్చిదాన్ని చేసేవి. నబీని చూడకుండా అస్సలు ఉండలేకపోయేది. ఆమె గుండెంతా కూడా నబీ నబీ అంటూనే కొట్టుకునేది. ఓ రోజు మౌనంగానే కళ్ళతో ప్రశ్నించింది, నన్ను ప్రేమిస్తున్నావా అని. అయితే అతను కూడా వెంటనే రిప్లై చేశాడు. అమానత్ అంటే తనకు కూడా ఎంతో ఇష్టం. తన చూపుల్లో, తన మాటల్లో అతను తన ప్రేమను గమనిస్తూనే ఉన్నాడు. అది కాక ఇండియన్ రా ఏజెంట్ కదా, చాలా ఈజీగా క్యాచ్ చేసేశాడు. అయితే ఏదో తెలియని బెరుకు, వెనుకంజ. ఆమెతో మాట్లాడుతూ మాట్లాడుతూ ఉండగానే తన మనస్సు అకస్మాత్తుగా ఒక్కసారిగా ఆగిపోయింది. మౌనంగా అభావంగా ఆమె వైపు చూస్తున్నాడే తప్ప ఆమెకు మాత్రం ఏమీ చెప్పలేకపోతున్నాడు. నబీ అహ్మద్లో ప్రేమికుడు కూడా తిరగబడుతూ ఉన్నాడు. అవును అనాలంటే నబీలోని మరో అపరిచితుడు అడ్డుపడుతూ ఉన్నాడు. ఎలాగైతేనే కౌశిక్ ఓడిపోయాడు, నబీనే గెలిచాడు. ఆమెను గట్టిగా కౌగిలించుకొని నాకు కూడా నువ్వంటే ఎంతో ఇష్టం అని ఆమె గుండెల్లో ఒదిగిపోయాడు నబీ. ఇక నబీ అమానత్తో స్థిరత్వం లేని లాయర్ వృత్తి కన్నా ఆర్మీలో ఏదైనా జాబ్ చూసుకుంటాను అని అన్నాడు. తనకు తెలిసిన వాళ్లకు నబీని పరిచయం చేసింది అమానత్. ఇది ఇలా జరుగుతూ ఉండగానే వారిద్దరికి పెళ్లి కూడా అయిపోయింది. ప్రేమ లోకంలో విహరిస్తున్న ఆ జంటకు ఒక పాప కూడా పుట్టింది. అసలే తెలివైనోడు, పైగా ఆర్మీలో ఉన్నాడు. మరి ఆర్మీ తన పనితనం గురించి తెలుసుకొని ఏకంగా మేజర్నే చేసేసింది. పాకిస్తాన్ ఆర్మీలో ఇండియన్ రా ఏజెంట్ ఒక మేజర్ గా ఎదిగాడు. పాకిస్తాన్ ఆర్మీలో కీలకమైన బాధ్యతలు నిర్వర్తిస్తూ ఉన్నాడు. రోజులు అలా ఆనందంగా గడుస్తూ ఉన్నాయి. అయితే ఓ రోజు నబీ పరుగు పరుగున ఇంటికి వచ్చాడు. మొహమంతా చెమట, పైకి మామూలుగానే కనిపిస్తున్నట్టు నటిస్తున్నాడు కానీ కంగారు, భయం. పెద్దగా అమానత్ అంటూ పిలిచాడు. కొన్ని రోజులు నేను ఊళ్ళో ఉండను, భయపడకు, నా ప్రేమ నిజం, మన కలల పంట ఈ పాప మీద ఒట్టు, మళ్ళీ వస్తాను అంటూ అమానత్ వైపు ఓరగా చూస్తూ ఓసారి కౌగిలించుకుని అంతే అక్కడి నుంచి వెళ్లిపోయాడు. అమానత్ కు ఏమీ అర్థం కాలేదు. కొద్ది రోజులు గడిచిపోయాయి. అయితే ఓ ఉదయం పది మంది సైనికులు అమానత్ ఇంటి తలుపు తట్టారు. లోపలికి వచ్చారు. అంతా తనకు తెలిసిన వాళ్లే. ఏమడుగుతున్నా సరే వినకుండా ఇల్లంతా సోదా చేసేస్తూ ఉన్నారు. అణువణువు సోదా చేస్తూ ఉన్నారు. అయితే ఓ అధికారి ఆమె జుట్టు పట్టుకొని ఈడ్చి కొట్టాడు. నీ మొగుడెక్కడా, ఎక్కడికి పోయాడు, చెప్పకపోతే ఇక్కడే చంపేస్తా, పాతేస్తా అంటూ బూతులు మాట్లాడుతూ ఉన్నాడు. అసలు ఏం జరిగింది, ఏం జరుగుతుందో కూడా ఆమెకు అర్థమే కాలేదు. ఆమెపై భయంకరమైన హింసాకాండ మొదలైంది. ఎవరు ఎందుకు కొడుతున్నారో కూడా అమానత్కు తెలియడం లేదు. ఇక వాళ్లే నోరు విప్పి చెప్పారు, నబీ నీ భర్త, అతను పాకిస్తాన్ కాదు, అసలు ముస్లిమే కాదు, అతనిది రాజస్థాన్లోని శ్రీగంగా నగర్, తన పేరు రవీంద్ర కౌశిక్, నటించడంలో పర్ఫెక్ట్, నిన్ను కూడా అలాగే మోసం చేశాడు అని అన్నారు. ఫేక్ పాస్పోర్ట్ తో పాకిస్తాన్ చేరాడు. ఇదంతా రా పనిన కుట్ర.
పంతొమ్మిది వందల డెబ్బై ఐదులోనే కరాచీ చేరాడు. యూనివర్సిటీలో లా చేశాడు. అక్కడ నువ్వు పరిచయం అయ్యావు, నువ్వు నమ్మావు. ఆర్మీలో చేరింది కూడా కుట్రతోనే. ఎన్నెన్నో రహస్యాలు ఇండియాకు చేరవేశాడు. నిన్ను పిచ్చిదాన్ని చేసి మోసం చేశాడు అని చెప్పారు ఆ పాకిస్తాన్ అధికారులు. అయితే ఇది కాస్త పక్కన పెడితే అసలు రవీంద్ర కౌశిక్ ఎలా చిక్కాడు అనే దానికి వద్దాం. రవీంద్ర కౌశిక్ ఎవరికీ ఎలాంటి అనుమానం లేకుండా పాక్ సీక్రెట్స్ అన్ని కూడా భారత ప్రభుత్వానికి నిరంతరం చేరవేస్తూ వచ్చాడు. పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది నుంచి ఎనభై మూడు మధ్యలో పాకిస్తాన్ ప్లాన్ చేసిన ఎన్నో అత్యున్నత స్థాయి రహస్యాల్ని ఛేదించి వాటిని భారత రక్షణ శాఖకు సమర్థవంతంగా అందించగలిగాడు. భారత ఇంటెలిజెన్స్ వర్గాల్లో కౌశిక్ ను బ్లాక్ టైగర్ అని పిలుచుకునేవాళ్లు. స్వయంగా అప్పటి ప్రధానమంత్రి ఇందిరాగాంధీనే కౌశిక్ కు బ్లాక్ టైగర్ అని పేరు పెట్టారు. కౌశిక్ అందించిన సమాచారం కారణంగా యుద్ధ తంత్రాల్లో భారతదేశం ఎప్పుడూ కూడా ఒక అడుగు ముందే ఉండి పాకిస్తాన్ ప్లాన్స్ కి చెక్ పెట్టేది. చాలా సార్లు పాకిస్తాన్ బోర్డర్ల వెంట యుద్ధానికి తెగబడి ఆక్రమించాలని పాక్ ప్లాన్ వేసింది. కానీ వాటన్నింటినీ ముందుగానే భారత ప్రభుత్వం సమర్థవంతంగా ఎదుర్కొని ఊహించని ప్రమాదాలని అడ్డుకోగలిగింది. ఇలా శత్రువు సైన్యంలోనే చేరి ధైర్యంగా భారతదేశం కోసం పనిచేస్తున్నారు బ్లాక్ టైగర్. అయితే ఇన్యాత్ మాసి అనే మరో భారత అధికారి యొక్క తెలివి తక్కువతనం కారణంగా రవీంద్ర కౌశిక్ పట్టుబడడం జరిగింది. కౌశిక్ కు భారతదేశం తరపున కొన్ని విషయాల్ని చేరవేయాలని ఇన్యాత్ మాసి అనే ఒక ఎంట్రీ లెవెల్ ఏజెంట్ ను ఇండియా పాకిస్తాన్ బోర్డర్ కు పంపించారు భారత అధికారులు. అయితే చాలా రహస్యంగా పని ముగించుకుని రావాలి. కానీ ఇండియా బోర్డర్లో పాక్ సైన్యానికి చిక్కేశాడు. అప్పటికైనా కాస్త తెలివిగా వ్యవహరించి ఉంటే బాగుండేది. కానీ ఆర్మీ కాస్త బెదిరించగానే బ్లాక్ టైగర్ గురించి రహస్యాలన్నింటినీ కూడా కక్కేశాడు. అక్కడితో కౌశిక్ సాహసాలకు బ్రేక్ పడింది. అతని జీవితంలో నరకానికి తెరలేచింది. విషయం తెలిసేలోపే అక్కడి నుంచి కౌశిక్ తప్పించుకున్నాడు. ఆ తర్వాత అతను దొరక్క అమానత్ను పట్టుకున్నారు ఆర్మీ అధికారులు. అయితే పాకిస్తాన్ పన్నిన వల్ల కౌశిక్ చిక్కుకున్నాడు. ఎట్టకేలకి చిక్కాడు. ఎన్నాళ్లు తమ ప్లాన్స్ కి ఎక్కడ గండి పడుతుందో అర్థం కాక వెర్రి కోపంతో ఉన్న పాక్ ప్రభుత్వం అధికారులు తమ కోపాన్నంతా కూడా బ్లాక్ టైగర్ పై తీర్చుకున్నారు. రెండేళ్ల పాటు ప్రతి క్షణం నరకాన్ని చూపించారు. ఏ మనిషి కూడా బ్రతికుండగా తట్టుకోలేనంత టార్చర్ ను కౌశిక్ పై ప్రయోగించారు పాకిస్తాన్ అధికారులు. అయితే ఏ మాత్రం నోరు విప్పలేదు కౌశిక్. భరించాడే తప్ప ఏనాడు దేశ భద్రతకు సంబంధించిన విషయాల గురించి నోరు విప్పలేదు. కౌశిక్ ను టార్చర్ చేసి భారత ప్రభుత్వాన్ని తప్పు ఒప్పుకునేలా చేసి ప్రపంచ దేశాల ముందు దోషిగా నిలబెట్టాలనుకుంది పాకిస్తాన్. ఆ కారణంగానే భారత ప్రభుత్వం కౌశిక్ ను కాపాడడానికి ఏమీ చేయలేని నిస్సహాయ స్థితిలోకి వెళ్లిపోయింది. ఒకవేళ కౌశిక్ మావాడే అని ఒప్పుకుంటే అతన్ని కాపాడవచ్చు. కానీ ప్రపంచ దేశాలన్నీ కూడా వేలెత్తి చూపడమే కాక కొత్త నిబంధనల్ని దేశంపై విధిస్తాయి. అది దేశ ప్రతిష్టకు మాయని మచ్చగా మిగిలిపోతుంది. దీంతో వేరే దారి లేని ప్రభుత్వం కౌశిక్ మా దేశం వాడు కాదు అని తేల్చి చెప్పేసింది. ఇక కౌశిక్ ను బంధించి సియాల్కోట్ జైల్లో ఉంచి తమ దారుణ శిక్షలకు తెరలేపారు. తాను భారతదేశం వాడినే అని ఒప్పుకోవాలని, అతడికి తెలిసిన భారతదేశ మిలిటరీ సీక్రెట్స్ అన్ని కూడా తమకు చెప్పాలని పాకిస్తాన్ అధికారులు ఎన్నిసార్లు అడిగినా సరే కౌశిక్ నోరు విప్పలేదు. అలా అతన్ని పాక్ భద్రతా అధికారులు క్రూరంగా హింసించారు. పాకిస్తాన్ సైన్యం గతంలో ఎవడిని పెట్టనని చిత్రహింసలు పెట్టారు. అయినా సరే నోరు విప్పలేదు. ఒక రా ఏజెంట్ ఏకంగా తమ ఆర్మీలో మేజర్ అయ్యాడా అని ప్రతి ఒక్కరు కూడా షాక్ అయ్యారు. అసహనం, అక్కసు, ఆగ్రహం అతడి ఎముకలు విరిచేశారు. దేహం శిథిలమైపోయింది. విషయం ఇందిరాగాంధీకి తెలిసినా సరే ఏమీ చేయలేక అలానే చూస్తూ ఊరుకున్నారు. ఇక కౌశిక్ అని తెలిసినా సరే తన భార్య అమానత్ నబీని అస్సలు విడిచిపెట్టలేదు. కోర్టులో ప్రవేశపెట్టినప్పుడల్లా కూడా నబీని కలవకుండా చేసేవారు. కానీ దూరం నుంచి చూసి కన్నీళ్లు పెట్టుకునేది అమానత్. ఎట్టకేలకు కౌశిక్ కి ఉరిశిక్ష విధించింది పాకిస్తాన్ కోర్టు. మీడియా, మానవ హక్కుల నేతలతో అమానత్ ప్రయత్నాలు చేసింది. ఆమె ప్రేమను చూసిన వాళ్లకు ఆశ్చర్యం కలిగింది. ఒక దేశద్రోహిపై ఎందుకు ఈ ప్రేమ అని. అయితే ఆమెను మొదట అసహించుకున్నారు. కానీ ఆమె మాత్రం ఎవ్వరిని పట్టించుకోలేదు. ఎలాగైతేనే వార్తలు, ప్రచారం, ఆందోళన ఇవన్నీ కూడా ఉరిశిక్ష నుండి జీవిత ఖైదుగా మార్చేలా చేసింది. కానీ ఈ తీర్పుని ఐఎస్ఐ తట్టుకోలేకపోయింది. రకరకాల జైళ్లకు తిప్పుతూ నరకం చూపించింది. పదహారేళ్ల సుదీర్ఘ జైలు జీవితం కన్నా నరకమే నయం అనిపించేలా, చావు తనను ఎప్పుడు కరుణిస్తుందా అని ఆ దేవుడిని వేడుకునేలా హింసిస్తూ ఉండేది పాకిస్తాన్. చివరికి అతనికి ఆస్తమా, టీబీ కూడా వచ్చింది. మందులు కూడా ఇవ్వలేదు, చికిత్స చేయించలేదు. ఇవన్నీ కూడా అమానత్ తెలుసుకుని మీడియాకు వివరించింది. అయినా సరే తనను పట్టించుకునే వారే లేరు. ఆమెలోని ప్రేమికురాలే ఇవన్నీ కూడా చేస్తూ ఉంది. రవీంద్ర రాసిన ఉత్తరాల్ని ఇండియాలోని అతని కుటుంబానికి పంపించేలా చేసింది. దేశం కన్నా మనుషులే ముఖ్యమని, మనుషుల ప్రేమలే ముఖ్యమని అనుకున్న ఆమెలోని మహోన్నత ప్రేమికురాలు అస్సలు ఏ రోజు కూడా నిద్రపోలేదు. ఇక పంతొమ్మిది వందల తొంభై ఆరులో రవీంద్ర తల్లి అమలాదేవి నాటి ప్రధాని వాజ్పేయిని కూడా కలిశారు. కాళ్ల వేళ్ల పడింది. కానీ అతను కూడా ఏమీ చేయలేకపోయాడు. రెండు వేల ఒకటి నవంబర్ ఇరవై ఒకటిన రవీంద్ర జైలులోనే అంతిమ శ్వాస విడిచాడు. అనేక అనాథ శవాల్లాగే ఓ గొప్ప గూఢచారి ఓ అనాథ శవంగా అక్కడి పంచభూతాల్లో కలిసిపోయాడు. అమానత్ ఏడవడానికి ఆమె కన్నీళ్లు కూడా ఎప్పుడో ఇంకిపోయాయి. పాపం ఆమె, ఆమె వెంట ఉన్న పాప ఎక్కడికి వెళ్లారో ఏమైపోయారో ఎవ్వరికీ తెలియని చరిత్ర. ప్రేమికుడిని బ్రతికించుకోలేకపోయింది. కానీ ఆమె తనలోని నిజమైన ప్రేమ అనే భావనను మాత్రం బ్రతికించుకుంది. దేశం కోసం ఏకంగా పేరు, మతం, భాష మార్చుకుని శత్రు దేశంలో ఉన్నతాధికారిగా ఎదిగి దేశం కోసం చనిపోయిన రవీంద్ర కౌశిక్ జీవితం ఎందరికో ఆదర్శం. అతని కన్నా గొప్ప దేశభక్తుడిని మనం చూస్తామా లేదో కానీ అతని కథ వింటే మాత్రం ప్రతి ఒక్కరి హృదయాలు రవీంద్ర కౌశిక్ గెలుచుకుంటారు. కౌశిక్ అనేక మంది రా ఏజెంట్లకు స్ఫూర్తిదాయకంగా నిలుస్తారు. మరి తప్పకుండా మన ఇండియన్ రా ఏజెంట్ రవీంద్ర కౌశిక్ కు సెల్యూట్ చేద్దాం.